అన్నీ పోతులేనా?
అన్ని పోతాయి.
ఎన్ని ఉన్నాయా?
పద్నాలుగు
ఏం రేట్ జత?
పదహైదున్నర చెప్పిన.
జత పదహైదున్నర. అన్నీ పోతులే కదా?
అన్నీ పోతాయి.
పద్నాలుగు ఉన్నాయా?
పద్నాలుగు.
జత పదహైదున్నర, పద్నాలుగు పోతులు. రెండు ఏం చెప్పినావు?
పదహైదున్నర చెప్పు.
రెండు పొట్లే కదా?
రెండు పట్టింది.
పదహైదున్నర, పదహైదున్నర జత.
పదహైదున్నర పన్నా.
పదహైదున్నర జత గొర్రెలు పదహైదున్నర. ఎన్ని కేజీలు పడతాయినా? ఎన్ని పడతాయి?
ఇది పదహారు పడుతుంది, అది పదహైదు పడుతుంది అన్న.
ముప్పై పడతాయా?
ముప్పై చిల్లరే పడతాయి. ముప్పై కానీ
పదహైదున్నర చెప్పినావా? ఎన్ని ఉన్నాయి ఇవి?
పన్నెండు పన్నెండు
అన్ని పొట్ల పిల్లలేనా? ఎంత జత?
పన్నెండు వెళ్తే
జత పన్నెండు వేల.
చూడు చూసుకోండి.
జత పన్నెండు వేలు, పన్నెండు పొట్ల పిల్లలు. ఒక మేకది ఒక పిల్ల, పోతు పిల్ల ఉందా? ఈ మేకదే. ఏం చెప్పినావు? రెండు మేకలు రెండు పిల్లలు.
పదహారు ఎనిమిది, పదహారు వేల ఎనిమిది.
పదహారు వేల, పదహారు వేల ఎనిమిది నూరులు. పెద్దనా పోతులా?
కోట్లు
ఏం చెప్పినావు? ఐదు.
ఎలా
ఏం రేట్ ఐదు?
నేనే ఐదున్నర చెప్పినాము.
ఒకటి ఐదున్నర.
లోగా అడుగుతారు, లో ఐదు లోగా అడుగుతా ఉంటారు.
ఐదు పోతులే కదా?
నువ్వు అడుగు, ఎట్లా ఇట్లా వేసుకోతాను. ఓ లోగా ఇచ్చాను నేను.
ఐదులోగా అడుగుతున్నారు. ఏం రేట్ రెండు?
రెండు పద్నాలుగు.
ఒకటి పోతు ఒకటి మరక. ఇది పోతు పిల్ల పద్నాలుగు వేలు, పోతు ఒకటి మరొకటి. రెండు పెద్దనా?
అయ్యా ఎనిమిదిన్నర చెప్పు.
ఎనిమిదిన్నర పోతులా?
ఓ పోతు ఓ
రెండు రెండు పోతులు ఎనిమిదిన్నర. పిల్ల ఏం చెప్పినావు?
పదమూడున్నర.
పదమూడున్నర. రెండు పిల్లలు ఉన్నాయి.
పిల్లలు ఎట్లుండాయి? మేకలు చెడింది అంతే. మేత మేక
పదమూడున్నర. రెండు మరక పిల్లలేనా? ఎంతుందా రెండు? ఏం రేట్ రెండు?
పన్నెండు వేలు అన్న.
రెండు మరకలే కదా? పన్నెండు వేలు. రెండు మరకలు పన్నెండు వేలు. నాలుగున్నర ఒక పిల్ల.
అవునన్న,
ఎన్ని ఉన్నాయి? రెండు, ఆరు, ఆరు పిల్లలు.
ఆరుండే ఆరుండే
అన్ని పోతులే కదా? ఒకటి నాలుగున్నర.
అన్నీ పోతే.
ఏం రేట్ పోతు?
ಯಾವನ ಎರಡುನೇ ಹದಿನೈದುವರೆ ಕೊಡೋಣ.
పద్నైదు వరే.
పదహైదున్నర పోతు, పదహైదున్నర పోతు. పోతు మరీనా ಎರಡು? ಏನು ರೇಟಮ್ಮ?
ನಾನು ಆರು ಸಾವಿರ ಕೇಳಿದ್ನಪ್ಪ.
ಆರು ಸಾವಿರ. ಅವರು?
ಅಮ್ಮ ಏಳು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ.
ಏಳು ಏಳು ಸಾವಿರ.
ಎರಡೂ ಏಳು ಏಳು ಸಾವಿರ.
ಏಳು ಸಾವಿರ.